నవతరం సాయి మార్గానికి వారధి, సాయి ప్రేమికుల మమతల కోవెల.
సాయి టీవీ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. 10 ఏళ్ళు ఈ ప్రోగ్రామ్ చాలా విజయవంతంగా జరుగుతుంది. ఈ ఛానల్లో చాలా భక్తి పాటలు ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ప్రతిరోజు ఉదయాన్నే మనము ఎప్పుడు సాయి ఆరాధనలో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అందరికీ ఈ సాయి టీవీ అనేది 10 ఏళ్ళ సందర్భంగా పూర్తి చేసుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు.
సాయి టీవీ స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో వారిద్దరూ కూడా నా యందు ఎంతో ప్రేమ అభిమానులతోటి నన్ను ఎప్పుడు కూడా వాళ్ళు పిలుస్తూ ఉంటారు. వారిద్దరికీ కూడా baba ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి ముందు ముందు ఇంకా ఇలాగే సాయి సేవ చేసుకుంటూ సాయికి సంబంధించినటువంటి సాయి యొక్క ప్రేమ పంచుతూ ఎన్నో కార్యక్రమాల్ని వారు సమాజానికి అందిస్తే సాయి భక్తిని పెంపొందింపజేసి, కాబట్టి ప్రతి వాళ్ళకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, చాలా ఛానల్స్ ఉన్నాయి, కానీ baba కి సంబంధించినటువంటి ఛానల్ అంటూ ఏదన్నా ఉంది అంటే సాయి టీవీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సాయి టీవీలో ఆ సాయినాథుడి యొక్క చరిత్ర, సాయినాథుడి యొక్క కీర్తనలు, వారి యొక్క బోధలు అన్నీ కూడా విని తరించాలని ప్రతి వాళ్ళని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నా. 10 సంవత్సరాలైన సందర్భంలో సాయి టీవీ వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాభి వందనాలు.
సాయి టీవీ వచ్చి 10 సంవత్సరాలు అయినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము రోజు సాయి టీవీ చూస్తాము. ఉదయాన్నే హారతలు, భజనలు, ఇంకా కార్యక్రమాలు అన్నీ చూస్తున్నాము. 10 సంవత్సరాలు మాకు చాలా ఆనందంగా ఉందండి సాయి టీవీ చూడడం వల్ల. 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు.
నా పేరు పి విమలాదేవి. ఫస్ట్ అందరికీ సాయిరామ్ అండి. అలాగే ఈరోజు సాయి టీవీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సాయి టీవీ వారందరికీ మాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయి టీవీలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ మేము చూస్తామండి. ఈ సాయి టీవీలో హారతులు, ముఖ్యమైన కార్యక్రమాలన్నీ చూస్తామండి.
నా పేరు ఉమా మహేశ్వరి అండి, ఏలూరు. సాయి టీవీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నంతకి చాలా సంతోషంగా ఉంది. సాయి వాహిని గారి వల్ల, అనిల్ గారి వల్ల చాలా ప్రోగ్రాలు చూస్తున్నామండి. సాయి టీవీకి మనం ఎంత చేసినా, సాయిబాబా గారికి ఎంత చేసినా, వరాల సాయి మందిరానికి మనం ఎంత దక్షిణ పంపించినా చాలా తక్కువండి అది. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రోగ్రాలు అయ్యి చాలా చాలా ఖర్చులతో కూడి ఉంటాయి. వాళ్ళకి కూడా మనం ఈ కొన్ని కొన్ని తగ్గించుకొని ఆ baba గారికి మనం పంపించుకుంటే, దక్షిణపూర్వంగా పంపించుకుంటే అది మనం బిడ్డలకి మనకి చాలా బాగుంటుందండి. నేను పోలియో అయినా సరే నాకు తోచిన దక్షిణ నేను baba గారికి ఇచ్చినట్లే మీరు కూడా ఎవరికి తోచింది వాళ్ళు మనం మన sai టీవీని నిలబెట్టుకోవాలి. మన sai టీవీ 10 సంవత్సరాలు వసంతం పూర్తి చేసుకుంటుంది ఇప్పుడు. కానీ 60 సంవత్సరాలు వసంతం పూర్తి చేసుకోవాలి, షష్ఠి పూర్తి చేసుకోవాలి ఆ baba గారి sai టీవీ. అప్పటికి మనం ఎవరం ఎలా ఉంటామో తెలీదు. మన పిల్లల పిల్లలకు కూడా అది చాలా మంచిది. మన పిల్లల పిల్లలు కూడా ఈ జ్ఞానాన్ని నేర్చుకోవాలి, ఈ అదృష్టాన్ని పొందాలి, ఈ పుణ్యాన్ని పొందాలి. ఓం సాయిరామ్. సాయివాహిని గారికి, అనిల్ కుమార్ గారికి నా కృతజ్ఞతలండి.
సాయి అనుగ్రహ జలపాతం, సాయి సాంగత్య మాధుర్యం.